Welcome back. ప్రధాని పదవి కోసం రాహుల్ పాకులాడుతున్నాడంటూ సోషల్ మీడియాలో చాలా వార్తలొచ్చాయి. నిజానికి 13 ఏళ్ల కిందటే రాహుల్ కు నేరుగా ప్రధానయ్యే అవకాశం వచ్చింది. మరి ఆయన ఎందుకు అప్పుడు వద్దన్నారు? తండ్రి, నాయనమ్మ, ముత్తాత అంతా ప్రధానులే. తండ్రి కూడా తన వయసులోనే ప్రధానయ్యాడు. కానీ రాహుల్ మాత్రం ఆనాడు ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నాడు?
దేశ రాజకీయాలలో ఏ ఒక్క నాయకుడి అంతిమ లక్ష్యమైనా ప్రధాని కావటమే. కింది స్థాయి నుంచి రాజకీయ ప్రయాణం మొదలుపెట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ చివరికి ప్రధాని కావటమే లక్ష్యంగా ముందుకెళ్తారు. కానీ ఆ కుటుంబంలో వారసులు మాత్రం నేరుగా ప్రధాని పదవితోనే తమ రాజకీయ ప్రయాణాన్ని మొదలుపెట్టారు. ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణే rajeev gandhi. 1983లో indira gandhi మరణం తర్వాత అయిష్టంగానే రాజకీయాల్లోకొచ్చారు. వస్తూనే ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు. తండ్రి దగ్గర రాజకీయ పాఠాలు నేర్చుకున్న indira gandhi కి కూడా పార్టీలో పదవులే కాదు, ప్రధాని పదవి కూడా నేరుగానే వచ్చింది. ప్రధాని కాకముందు లాల్ బహదూర్ శాస్త్రి కేబినెట్లో మంత్రిగా పనిచేసిన ఇందిర శాస్త్రీజీ మరణం తర్వాత ప్రధానిగా బాధ్యతలు స్వీకరించింది. తండ్రి నుంచి నేర్చుకున్న రాజనీతిజ్ఞతకు పదును పెట్టి ఐరన్ లేడీగా ఎదిగింది. దేశ ప్రధానిగా పాలనలో తనదైన మార్క్ చూపించింది. ఇక rajeev gandhi కూడా అనుకోని పరిస్థితుల్లోనే ప్రధాని బాధ్యతలు స్వీకరించినా ఆ తర్వాత సమర్థుడైన నేతగా ఎదిగారు. పరిస్థితుల్ని తనకు అనుకూలంగా మార్చుకునే ఒరవడికి శ్రీకారం చుట్టారు. టెలికాం విప్లవాన్ని సృజించిన స్వాప్నికుడిగా దేశ చరిత్రలో అరుదైన ముద్ర వేశారు. సమకాలీన రాజకీయాల్లో ఓ గొప్ప ప్రధానిగా సుస్థిర స్థానం సంపాదించుకున్నారు rajeev gandhi. రాజీవ్ 4 పదుల వయస్సులోనే ప్రధానయ్యారు. నిజానికి రాజకీయాల్లోకి రావటం ఇష్టం లేకపోయినా ఆయన ప్రధానిగా తన బాధ్యతలు సమర్థంగా నిర్వర్తించారు. ఇక 2004లో రాహుల్ కూడా 4 పదుల వయస్సులో ఉన్నప్పుడే ప్రధానయ్యే అవకాశం ఆయన కాళ్ల దగ్గర. ఎన్నికల్లో యూపీఏ సర్కార్ అధికారంలోకి రాగానే సోనియాగాంధీయే ప్రధాననుకున్నారు. కానీ ఆమె విదేశీయత అంశం అడ్డురావటంతో అందరి చూపులు రాహుల్ వైపు పడ్డాయి. అప్పుడు రాహుల్ అంగీకరించి ఉంటే ఇప్పటికి ఆయన ప్రధానిగా 10 ఏళ్ల పదవీకాలాన్ని పూర్తి చేసుకుని ఉండేవారు. యూపీఏ 1, 2 రెండు హయాంలలోనూ రాహులే ప్రధానిగా ఉండేవారు. దీంతో 50 ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వంలో 46 ఏళ్ల పాటు nehru కుటుంబమే పదవిలో ఉండేది. 2004లో రాహుల్ గాంధీని ప్రధానిని చేయాలని కాంగ్రెస్ శ్రేణులు తీవ్రంగా పట్టుపట్టాయి. ఆయనపై హైకమాండ్ ఒత్తిడి కూడా తెచ్చింది. అప్పట్లో రాహుల్ ప్రధానవుతానంటే వద్దనే వాళ్లు కూడా లేరనే చెప్పాలి. ఆ కుటుంబంలో మిగిలిన వాళ్లు కూడా ఇలా ప్రధానులైన వాళ్లే కావటంతో రాహుల్ కూడా ప్రధానై ఉంటే ఆ 10 ఏళ్లలో రాజకీయంగా రాణించేవారు. రాహుల్ మాత్రం అప్పనంగా వచ్చే ప్రధాని పదవిని వద్దనుకున్నారు. తనకు అర్హత ఉన్నా రాజకీయ అనుభవం లేదన్న ఒకే ఒక్క కారణంగా తప్పుకున్నారు.
అప్పట్నుంచి 3 సార్లు ఎంపీగానే పనిచేశారు. పార్టీలో ఉపాధ్యక్ష పదవి కూడా ఒక్కసారిగా రాలేదు. ముందుగా పార్టీలో యూత్ వింగ్ బాధ్యతలు స్వీకరించారు. అక్కడ్నుంచి ఒక్కో మెట్టు ఎక్కుతూ ఇప్పుడు జాతీయ కాంగ్రెస్కి ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. నిజానికి పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ అత్యున్నత పీఠం కావాలని ఆయన కోరితే మరుక్షణమే ఆయన ముందు వాలతాయి. అసలు ప్రతిపక్ష వ్యతిరేకత కూడా లేకుండా 2004లో ప్రధాని పదవి ఆయనను వరించినప్పుడు కూడా దాన్ని తృణప్రాయంగా వద్దన్నారు.
రాహుల్ ప్రధానమంత్రిగా వెంటనే పదవి చేపడితే దానివల్ల నిలదొక్కుకోవటం కష్టం అనేటువంటి అభిప్రాయంతో ఉన్నట్లు మనకు అనిపిస్తుంది. సోనియా గాంధీ కూడా అప్పుడు తనకు ప్రధానమంత్రి పదవి అక్కర్లేదని చెప్పారు. అదే పద్ధతిలో రాహుల్ కూడా చెప్పాడు. ఆ చెప్పటం వల్ల అతను కొన్ని విషయాలు నేర్చుకోవడానికి దోహదపడింది.
తొలినాళ్లలో కాస్తంత తడబడ్డా కాలక్రమంలో మాత్రం బాగా రాటుదేలుతూ వచ్చాడు. దేశమంతా తిరిగి దేశ రాజకీయ స్వరూపాన్ని, ప్రజల మనోగతాల్ని అర్థం చేసుకున్నారు. కాంగ్రెస్ లాంటి అతి చరిత్రాత్మక పార్టీని, nehru కుటుంబం లాంటి గొప్ప లెగసీని అందిపుచ్చుకోవటానికి కేవలం వారసత్వమే కాదు, సామర్థ్యం, పరిణతి కూడా ఉండాలన్న ఆలోచనతో అప్పట్నుంచి నిత్య విద్యార్థిగా నేర్చుకుంటూనే వచ్చారు. ఎందుకంటే కాంగ్రెస్ లాంటి పార్టీని నడిపించడం అంత, ఆ బాధ్యతలు మోయటం కూడా అంత సులువైన విషయం కాదు. ఆ వాస్తవం తెలుసు కాబట్టే 10 ఏళ్లపాటు రాజకీయంగా పరిణితి సాధిస్తూ వచ్చారు. అయినా సరే ఆయన రాజకీయ ప్రత్యర్థులు ఆయనను ఓ జోకర్ లాగానే విమర్శిస్తూ వచ్చారు. సోషల్ మీడియాలో రాహుల్ మీద ఎక్కడా లేని జోకులు పేల్చారు.
దానికి ఒక చరిత్ర ఉన్న పార్టీ కాబట్టి ఎనీ కైండ్ ఆఫ్ క్రిటిసిజం ఊరికే మాట్లాడి rahul gandhi పనికిరాడు, rahul gandhi ఏమాత్రం అండర్స్టాండింగ్ లేదు పాలిటిక్స్ అనడం కాదు. ఒక పొలిటికల్ పార్టీ రన్ చేస్తున్నాడు. Sonia Gandhi is not well. In fact rahul gandhi ఆ పొలిటికల్ పార్టీని మేనేజ్ చేస్తున్నాడు, రన్ చేస్తున్నాడు కాబట్టి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. ఎక్కడ చూసినా మాట్లాడినప్పుడు కొంచెం సెన్సిబుల్గా అనాలిటికల్గా మాట్లాడతారు. మొన్న కానీ మన కాశ్మీర్ ఇష్యూ గురించి కానీ, మన కాశ్మీర్ ఇష్యూ కూడా మాట్లాడినప్పుడు మంచి క్రిటిసిజం చేసినాడు. అది మొన్న ఆంధ్రాకు వచ్చినా తెలంగాణ వచ్చినా ఏదో పొలిటికలీ మెచ్యూరిటీ ఉన్న మనిషే, కొంచెం అండర్స్టాండింగ్ ఉన్న మనిషే. కాబట్టి 3 సార్లు పార్లమెంట్కి ఎలక్ట్ అయిన తర్వాత కూడా ఇంకా పనికిరాడు, పాలిటిక్స్లో ఏమాత్రం ఎక్స్పీరియన్స్ లేడు, పాలిటిక్స్లో ఒక చిన్న మనిషి, పాలిటిక్స్లో ఒక బచ్చా అనడం మాత్రం అది వ్యాలిడ్ క్రిటిసిజం కాదు. అది.
తన మీద ఎన్ని విమర్శలు వచ్చినా నవ్వుతూనే సమాధానమిస్తూ వచ్చారు. ఎక్కడా ఆవేశకావేశాలకు లోను కాకుండా ముందుకెళ్తూ వచ్చారు. ఇన్నాళ్లు అమ్మచాటు బిడ్డగా కనిపించిన రాహుల్ ఇప్పుడిప్పుడే కొత్త పంథాలో అడుగులేస్తున్నారు. ప్రత్యర్థులకు కరెక్ట్ సమాధానమిచ్చే యువనేతగానే కాదు, అవసరమైతే నిలదీసే ప్రతిపక్ష నాయకుడిగా కూడా రాటుదేలుతున్నారు. 2 ఏళ్ల కిందట ఓ 2 నెలల పాటు ఆయన పార్టీలో కనిపించకుండా పోయారు. సెలవుల మీద ఎక్కడికి వెళ్లారో తెలీదు కానీ, వెళ్లి ఏ ట్రైనింగ్ తీసుకున్నారో తెలీదు కానీ, తిరిగొచ్చాక మాత్రం ఆయనలో స్పష్టమైన మార్పు కనిపించింది. ఆ గ్యాప్లో మాత్రం ఆయన పూర్తిగా మారిపోయారు. అమ్మచాటు బిడ్డ కాస్త అందరివాడైపోయారు. వేదాంత ధోరణి వదిలి వాస్తవ ప్రపంచంలోకి అడుగుపెట్టేశారు. దేశాన్ని కోటరీ కళ్లతో కాకుండా తన కళ్లతో చూస్తూ అర్థం చేసుకుంటున్నారు. ప్రత్యర్థుల్ని మాటలతోనే దునుమాడుతూ వచ్చారు. సూటిగా స్పష్టంగా మాట్లాడటం నేర్చుకున్నారు.
जहां भी जाते हैं कुछ ना कुछ वायदा करके आ जाते हैं। 2014 में आए, जैसे आदमी जाता है ना सिनेमा हॉल में पिक्चर देखने, वैसी पिक्चर बनाई। वो शाहरुख की फिल्म है, क्या नाम है उसका, दिल वाले दुल्हनिया, नाम सुना आपने? सुना है ना? उसमें भी था अच्छे दिन आ गए, पिक्चर बनाई, सब कुछ ठीक हो जाएगा, हिंदुस्तान साफ हो जाएगा, चमकेगा हिंदुस्तान, सबको रोजगार मिल जाएगा, महिलाएं खुश हो जाएंगी, घर में पैसा आ जाएगा, किसानों के पास पानी आ जाएगा। दिल वाले दुल्हनिया पिक्चर, अच्छे दिन।
మోడీ లాంటి బలమైన నాయకుణ్ణి రాహుల్ ఎలా ఢీకొంటారని అనుకుంటున్న తరుణంలో నిండు సభలోనే మోడీ విధానాలను కడిగిపారేశారు. అక్కడే కాదు, రాష్ట్రాల ఎన్నికల ప్రచారంలో కూడా ఈటెల్లాంటి మాటలతో ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించడమే కాదు, తనంటే ఏంటో ప్రజలకు కూడా అర్థమయ్యేలా ముందుకెళ్తున్నారు. మొత్తంగా రాహుల్ని కాంగ్రెస్ ఎలా చూడాలనుకుందో ఇప్పుడు అచ్చం అలాగే తయారవుతున్నాడు ఈ యువనేత.